ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే అమంగాల్ అయితే ఉన్నాం మనకైతే. అన్న, మండలం ఏమొస్తే జిల్లా ఏమొస్తా అన్న?
మాది వచ్చేసి Manikanta dairy farm, Amangal mandal, Rangareddy district, village వచ్చి సంగటోన్పల్లి.
Manikanta dairy farm. Okay okay ఓకే. మీ పేరేం పేరు అన్న?
నా పేరు సాయిరామ్.
సాయిరామ్ అన్న.
సాయిరామ్ అన్న.
ఓకే. మనకు వచ్చేసి మనకి ఇది అంటే మీ తాన మనకు ఎంత ఎంత నుంచి ఎంత వరకు ఉండాలి స్టార్టింగ్ రేటు?
మా తాన 65,000 నుంచి 1,00,000 1,10,000 వరకు ఉంటాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూపిస్తారండి మనకైతే. అండ్ చూడండి, ఇగో ఫస్ట్ బ్రీడ్ అనేది, తర్వాత అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ ఇగో ప్రతి ఒక్కటి అయితే ఉందన్నమాట మనకి. ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ వస్తే HF.
HF, Jersey, HF cross, Sahiwal అన్నీ దొరుకుతాయి మా తాన.
ఓకే, మన రకరకాల బ్రీడ్ అయితే వస్తాయి అనమాట మనకైతే, వస్తుంటాయి పోతుంటాయి. అండ్ అందుబాటులో అయితే ఈ ఆవులు అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడతా, అన్నకైతే కాల్ చేయండి. అండ్ పాలు ఇచ్చే వాళ్ళకైతే పాలు రెండు పూటలు అయితే పాలు
రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు.
అదే మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇక్కడ గుడ్ల మాయకి సన్లు కూడా మనకైతే గ్యారంటీ అనమాట. ఓకే, చూడొచ్చు. ఓకే, ఫస్ట్ మనం అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఆ బ్రీడ్ అయితే చూడండి, ఇదైతే జబర్దస్త్ ఉంది. చనకట్ కూడా బాగుంది దీని దగ్గర అయితే. ఇదైతే తరపు అనమాట. దీన్ని కూడా డీటెయిల్స్ అయితే తీసుకుందాం. మన తాను వారానికి వారానికి ఎన్ని వస్తానా?
వారానికి 20 నుంచి 25 ఆవులు వస్తాయి.
20 నుంచి 25. ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా?
ఇప్పుడు 10 ఆవులు ఉన్నాయి.
10 ఆవులు ఉన్నాయి.
10
అంటే సూడి ఎన్ని ఉన్నాయి, పాలిచేడు ఉన్నాయి?
పాలై 2 ఆవులు ఉన్నాయి, 8 సూడి ఆవులు ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు పాలిచ్చే
14 ఆవులు వచ్చినాయి, 4 ఆవులు వెళ్ళిపోయినాయి.
4 ఆవులు వెళ్ళిపోయినాయి. ఓకే, ఇప్పుడు పాలిచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చా?
రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోమంటారు అన్న వాళ్ళు అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఆవులు ఉన్నాయి కానా, ఇంకేమైనా గుడ్ల మీద కానీ చల్లు కానీ ఏమన్నా గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ, సన్నులు పోయినా గ్యారంటీ, గుడ్లమాయలనే గ్యారంటీ.
ఓకే, మనకి చూడొచ్చు. ఈ ఆవు కథ చెప్పనా?
యావ వచ్చేసి HF cross,
HF cross. Okay, ఇప్పుడు అంటే డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే, సుడితోనే
డెలివరీ అయితే అవ్వాలంటారు సార్. చనకట్ మాత్రం జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. అంటే ఇది డెలివరీ టైం చెప్పండి అన్న.
10 డేస్ టైం ఉంది.
ఒక 10 డేస్ టైం.
టైం
కొంచెం ముందుకెళ్ళన్నా ఫ్రెండ్స్. దీని దగ్గర అయితే మనకైతే అంటే మినిమం ఒక పూటకి ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
12 లీటర్లు,
12 లీటర్లు అంటే 2 పూటలు వచ్చేసి 24 లీటర్ల మధ్యలో.
24 లీటర్లు,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు, మన చేతుల పని అనమాట. మనకైతే మనకు డైరెక్ట్ మన చేతులతో పాలు తీయొచ్చు. ఏంటంటే మన చక్కగా మెయింటైన్ చేస్తే మంచిగా ఎంతవరకైనా పికప్, దీని పికప్ ఎంతవరకు ఉంటుందని ఒక మాట
15 లీటర్ల వరకు అన్నారు కానీ 12 లీటర్లు అయితే మన వరకు 12, మన రైతుల వరకు 12 లీటర్లు
మన వారికి, మన రైతుల వారికి 12 లీటర్లు చెప్తున్నాం. ఓకే, మన పికప్ మంచిగా కూడా 15 లీటర్లు విండొచ్చు.
పిండు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఇంకా లీటర్ చూడొచ్చు. చనకట్ అయితే జబర్దస్త్ ఉందన్నమాట. ఇగో తన్నుడు వినుడు ఎలాంటి నిదానం ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఇదంతా టైట్ అయిపోతుంది అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ధర కూడా అడుగుదాము. ఎంతవరకు చెప్తారన్న రైతులకు చెప్పండి అన్న?
దీనికి 1,05,000 చెప్తున్నా, ఫైనల్గా 90,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ రేట్ 95.
90,000కు.
ఓకే, మనకైతే 12 12 లీటర్ పాలు.
12 12 లీటర్ల పాలు. ఆవు సైజ్ ఉంది.
ఓకే.
లెంత్ ఉంది.
బ్రీడ్ ఉంది మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట మనకైతే. ఇప్పుడు 12 12 లీటర్లు అయితే తీసుకోవచ్చు అంట. ఇప్పుడు ఏంటంటే ఫైనల్ రేట్ వచ్చేసి 90,000 అయితే చెప్తారు అనమాట. ఓకే, శనగట్ కూడా జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే. అన్న, రెండవ కథ చెప్పనా?
ఇది HFక్రాస్ ఆవు వచ్చేసి.
HFక్రాస్.
రెండో ఈత, ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు పళ్ళ మీద ఉందంట సార్ మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత.
రెండో ఈత.
ఓకే, మనకి చూడొచ్చు. ఇప్పుడు అంటే డెలివరీ అయితే రెండో ఈత కాబట్టి మనకి ఇప్పుడు డెలివరీ అయితే అయ్యిందన్న?
కాలేదు.
డెలివరీ అయితే అవ్వాలి అంట మనకైతే. ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
పూటకు 10 10 లీటర్స్ వచ్చింది.
10 10 లీటర్లు.
10 10.
ఓకే, మనకి చూడొచ్చు మనకైతే. ఇది మనకైతే పూటకు వచ్చేసి 10 10 లీటర్లు పెట్టుకోవచ్చు అంట దీని దగ్గర అయితే. మన రెండు పూటలు వచ్చేసి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. దీని డెలివరీ టైం ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒక 2-3 డేస్ అయితే టైం అయింది అంతేకానా?
2-3 డేస్.
ఓకే, ఆల్మోస్ట్ అయితే అట్లా అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది మనకైతే. అండ్ రేపు ఎల్లుండి అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. అండ్ చూడొచ్చు. అండ్ మనకు ఒకసారి ధర కూడా అడుగుదాము. ఎంత వరకు చెప్తున్నాను ధర?
దీనికి 95,000 ఫైనల్ రేట్ అండి.
Final rate.
Final. ఇంకా వస్తే
ఇప్పుడు ఏంటంటే రైతులు ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది.
తగ్గుతుంది. ఓ ఐదు వేలు ఫరాక్ ఉంటుంది.
ఎంతో అంత. ఓకే, మనకైతే చెప్పిన రేట్ కాకుండా చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది.
5 నుంచి 10,000. 5,000, 5 నుంచి 10,000 మధ్యలో.
ఓకే, మనకైతే ఒక 92 వరకు అట్లా వస్తుందా?
86, 87, 85 పైన అవుతుంది.
ఓకే.
ఓపెన్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉందన్నమాట. నెక్స్ట్ కొత్త చెప్పన్నా?
ఇది వచ్చేసి HFక్రాస్.
HFక్రాస్.
రెండు పళ్ళ మీద ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది. అంటే తరపా?
ఆ, తరపు.
ఓకే, తరపు అనమాట. ఓకే, మనకి డెలివరీ అయిపోయిందా?
కాలేదు, 10 డేస్ టైం ఉంటుంది.
అవ్వలే. ఎంత, ఎన్ని డేస్?
10 10.
10 డేస్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్. మనకి చూడొచ్చు. వెనకాల అడ్రస్ చూపిస్తే చూడండి. అంటే దీని దగ్గర అందరూ మనకి చెప్పడానికి వచ్చాను పచ్చిత తరపు చేత.
ఫస్ట్ తరపు యావరేజ్ 8 లీటర్లు అయితే పాస్ అవుతుంది.
అంటే ఈ బ్రీడ్.
బ్రీడ్.
ఓకే, మనకి చూడొచ్చు. అంటే మన రైతుల వారికి?
మన రైతుల వరకు 8 లీటర్లు యావరేజ్ విండో.
8 లీటర్లు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, సన్కట్ కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్ర అయితే చేస్తాను అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు. ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే. అండ్ ఎంతవరకు చెప్తారన్న?
76,000 చెప్తున్నాం.
ఓకే, ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్గా వచ్చేసి 65, 66,000కి ఇచ్చేస్తాం.
65,000.
65, 66.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ 66 నుంచి 65 మధ్యలో అయితే ఇచ్చేస్తాడంట మనకైతే ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. అండ్ శనకర్ కూడా బాగుంది. ఓకే, ఓకే, అంటే మళ్ళీ వరకు ఇది బ్రీడ్ ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
మళ్ళీ 12 12 లీటర్లు.
పూటకి?
పూటకి.
ఓకే అన్న, మూడవ కథ చెప్పనా?
ఇది వచ్చేసి HFక్రాస్.
HFక్రాస్. ఓకే, అంటే ఇప్పుడు డెలివరీ ఎన్ని లొకేషన్ ఉంటుండొచ్చు?
Second activation.
Okay, second. మనకైతే ఇది అంటే ఎన్ని పనులు ఉంటుండొచ్చు అన్న ఇది?
నాలుగు పళ్ళ మీద ఉంది.
ఓకే, మనకి ఇప్పుడు అంటే HFక్రాస్ కాబట్టి ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
పూటకి 8 లీటర్లు.
8 లీటర్లు ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే పూటకి 8 లీటర్లు అంటే మనకైతే
12 లీటర్లు చెప్పారు కానీ మన తాను 8 లీటర్లు.
అంటే మన రైతుల వారికి 8 లీటర్లు చెప్తున్నాం.
8 లీటర్లు పెట్టుకో.
ఓకే, మనకైతే ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట మనకైతే. అండ్ శనకర్ కూడా బాగుంది చూడొచ్చు. అండ్ మనకి ఇది ఒకసారి ధర కూడా అడుగుదాము. ఎంతవరకు చెప్తారా?
85,000 చెప్తున్నాం.
85,000 చెప్తారు. ఏమైనా ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
75,000కు ఫైనల్.
ఇచ్చేసి 75 ఫైనల్గా.
80 75,000 ఫైనల్. ఫైనల్ రేట్ అయితే 75,000కు చెప్తారు ఫ్రెండ్స్. చూడొచ్చు, మనకైతే 85,000 చెప్పి 75,000 అయితే చెప్తారు అనమాట మనకైతే ఫైనల్ రేటు. అండ్ మనకైతే ఇది ఇప్పుడు డెలివరీ అయితే second third?
ఆవు సైజు Second lactation, నాలుగు పళ్ళ మీద.
Second location. Okay, మనకి చూడొచ్చు. డెలివరీ సమయం ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా?
1 వీక్.
ఒక వన్ వీక్ అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది వచ్చేసి HFక్రాస్ అన్న.
HFక్రాస్.
ఈయన డెలివరీ అయ్యి ఒక 3 డేస్ అవుతుంది.
ఓకే, డెలివరీ అయిపోయి 3 డేస్ అవుతుంది. దీని దూడన్నా?
దీని దూడ మొగ దూడ ఉందన్న, మొగది.
మగ దూడ ఉంది. ఓకే, మనకంటే ఒక అందాడ మీరు 3 డేస్ నుంచి పింతురు కదా, ఎంతవరకు ఇచ్చిందన్న పాలు?
7-8 జున్ను వాళ్ళు ఉన్నాయన్న.
7-8 జున్ను పాలు. అంటే మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
10 లీటర్లు, 10 నుంచి 12 లీటర్లు
నేను చూడొచ్చు, 10 నుంచి 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ మనకైతే ఇప్పుడు అంటే ప్రస్తుతానికి మంచి పాలు అయితే 10 నుంచి 10 12 మధ్యలో అంటే మనకు దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
ఈయనే అవుతుంది ఇంకా 3 డేస్. దీని ధర వచ్చేసి 90,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేటు 80-82 వేలకు వచ్చేది.
80-82 వేలకు వచ్చేస్తుంది.
82,000.
ఓకే, అంటే ఇది ఇప్పుడు డెలివరీ అయింది కదా, ఇది ఎన్నో అవుతుంటుండొచ్చన్నా?
ఈ సెకండ్ లాక్
ఓకే, ఇప్పుడు డెలివరీ అయింది అంటే 6 పాలు ఉందానా?
6 పళ్ళు,
ఓకే, మనకైతే చూడొచ్చు, ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లాక్ ఇచ్చినామంట మనకైతే. మీరు రైతులు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు రండి, మనకి అందుబాటులో ఉందా అయితే మనకి ప్రస్తుతానికి అయితే 2 పూటలు పాలు చేసి చేసుకొని తీసుకెళ్ళిపోండి.
2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకో.
అదే మనకి చెప్తున్నా ఇలా కూడా మనకి ఏంటంటే ఇగో పొరుగు నరాలు కూడా చూడండి, శంకనరాలు అయితే బాగున్నాయి మనకైతే. కొంచెం ముందుకు వెళ్ళవనా? శనకారు కూడా బాగుంది. అండ్ మనకైతే ఇంకా అంటే మంచి పాలు ఎప్పటివరకు అయితే రేపు ఎల్లుండి వరకు అయితే?
రేపు ఎల్లుండి పాలు.
ఓకే, పాలు అయితే అయిపోతాయి ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. ఓకే, ఫైనల్ రేటు 85 82,000కు వస్తా.
82, 82,000కు ఫైనల్.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అన్న నెచ్చా కొత్త చెప్పనా?
ఇది వచ్చేసి హెచ్ఎఫ్.
HF.
HF
okay, మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్నా.
డెలివరీ అయితే అవ్వాలంట ఫ్రెండ్స్, మనకైతే చూడొచ్చు. ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చనా?
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్, సెకండ్ అయిపోయి థర్డ్, మూడో ఈత డెలివరీ అయితే.
మూడు అవుతా ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, మనకి చూడొచ్చు.
పూటకు 12 12 లీటర్ల పాలు, పూటకి 12 లీటర్లు.
పూటకి పూటకు 12 లీటర్ల పాలు అయితే తీసుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్, మనకైతే చూడొచ్చు. అంటే మన రైతుల వరకు ఏమన్నా చెప్పొచ్చానా?
మన రైతుల వరకే 12 లీటర్లు, వాళ్ళు 15 లీటర్లు చెప్పారు కానీ మన క్లైమేట్కు మన రైతులకేమో 12 లీటర్లు గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ. మనకి శనకర్ కూడా జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్. మనకైతే పొడుగు నరాలు కనిపిస్తున్నాయి కదా మనకైతే. ఇది డెలివరీ సమయం ఒక 4-5 రోజులు ఉంటుందన్న?
ఉంటుంది.
4-5 రోజులు టైం ఉంటుంది. ఇంకా అట్ర అయితే చేస్తాను అనమాట. ఈ అట్ర చేసేటప్పుడు ఒక 5 రోజులు 6 రోజులు అయితే టైం ఉందన్నమాట. 1 వీక్ టైం పెట్టుకోండి ఇక డెలివరీకి అయితే. అండ్ మనకైతే ఎంతవరకు చెప్తున్నా ధర?
ధర వచ్చేసి 95,000 చెప్తున్నాం.
95,000 చెప్తున్నావు.
90,000కు ఫైనల్ ఇచ్చేది.
80,000కు, 90,000కు ఫైనల్.
90 90 88 90.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకైతే ఈ విధంగా అవుతుందన్నమాట. మనకైతే పూటకు వచ్చేసి మనకైతే 10 నుంచి 12 లీటర్ల మధ్యలో తీసుకోవచ్చు అంట. ఒక పూటకు వచ్చేసి, రెండు పూటలు అయితే 20 నుంచి 24 మధ్యలో అయితే తీసుకోవచ్చు అంట. ఓకే.